పదహారు రామ బ్యాక్ వెళ్ళిపోయి పద. అందరూ ఎవరి ప్లేస్ లో వెళ్ళిపోండి ఇంకా ప్లీజ్. దయచేసి మీరు కూర్చుంటేనే మీకు మొబైల్స్ ఇస్తారు. ఎవరి ప్లేస్ లో వాళ్ళు వెళ్ళిపోండి. పద. ఓ గ్రౌండ్ ఆప, గ్రౌండ్ లో గడ్డిలోకి వెళ్ళిపోరా సార్. పంతొమ్మిది యాభై మూడు one nine five three right అక్కడ one two three zero one two three zero one
ఈ చైర్స్ వెనకాలండి, దయచేసి కూర్చోండి మీరంతా.
seven zero. నేను ఇందాక వచ్చి రా పన్నెండు డెబ్బై లేరా? బ్యాక్ వెళ్ళిపోయి పద. అందరూ ఎవరి ప్లేస్ లో వెళ్ళిపోండి ఇంకా ప్లీజ్. దయచేసి మీరు కూర్చుంటేనే మీకు మొబైల్స్ ఇస్తారు. ఎవరి ప్లేస్ లో వాళ్ళు వెళ్ళిపోండి. పద.
ఈ చైర్స్ వెనకాలండి, దయచేసి కూర్చోండి మీరంతా.
నాలుగా?
అందరికీ నమస్తే అండి.
అందరికీ నమస్తే అండి. సో మీకు అందరికీ తెలిసినట్టు అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి చాట్ బోట్ సర్వీస్ ద్వారా మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరుగుతుంది. సో దాని భాగంగానే ఈ రోజు మనము thousand two hundred and sixteen mobile phones worth about three crores మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. రైట్ ఫ్రమ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఐఫోన్ థర్టీన్ వరకు మనము డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ ఫోన్స్ మనము రికవర్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ఈ thousand two hundred and sixteen mobiles తో పాటుగా కలిపి మనము almost twelve thousand five hundred mobiles వరకు రీచ్ అవ్వడం జరిగింది అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి. So we are one of the leading districts in the country అని చెప్పొచ్చు మొబైల్ ఫోన్స్ రికవరీలో. సో ఇది పక్కన పెడితే డిఫరెంట్ స్టేట్స్ కి మనము ట్వంటీ స్టేట్స్ కి థౌసండ్ టూ హండ్రెడ్ ఫోన్స్ వరకు మా జిల్లాలో పోలీస్ ద్వారా రికవర్ చేసి మనము పంపించడం జరిగింది. అండ్ మన స్టేట్ లో ఎయిటీన్ వేరే డిస్ట్రిక్ట్స్ కి కూడా మనము two thousand seven ninety five mobile phones ని రికవర్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. సో నా రిక్వెస్ట్ పబ్లిక్ కి ఒకటి, సో దయచేసి మీరు కొనే టైంలో ఆ ఫోన్ ఏముంది, ఆ ఫోన్ కి బిల్ ఉందా, బాక్స్ ఉందా, అది ఎలాగా సేల్ చేశారు, ఎలాగా వాళ్ళ దగ్గరకు వచ్చింది, ఈ ఆస్పెక్ట్స్ అన్ని కూడా వెరిఫై చేసుకొని కొనుక్కుంటే బెటర్. ఇంకా మీద ఇది ఇంకా చాలా ఆ, కొనుక్కున్న వాడికి కూడా సెకండ్ హ్యాండ్ కొనుక్కునే టైంలో కూడా ఇబ్బంది అయిపోతుంది. Because CAIR portal అని ఉంది. సో ఈ సిఐఆర్ పోర్టల్లో ఎవరైనా రిజిస్టర్ చేసినప్పుడు, మొబైల్ ఫోన్ ఎవరిదైనా పోయినప్పుడు వాళ్ళు రిజిస్టర్ చేస్తే వాళ్ళ ఐఎంఈఐ అండ్ వాళ్ళ మొబైల్ ఫోన్ నంబర్ ద్వారా రిజిస్టర్ చేస్తే ఇమీడియట్ గా ఆ సిమ్ లో ఆ ఫోన్ లో ఎవరైనా సిమ్ వేసుకున్నా కూడా ఫర్దర్ గా ఆ సిమ్ బ్లాక్ అయిపోతుంది అండ్ ఇమీడియట్ గా కన్సర్న్ లోకల్ పోలీస్ కి అలర్ట్ కూడా రాబోతుంది. ఆ ఈ ప్రాసెస్ లో మీరు ఫోన్ కొనుక్కుంటే అది దొంగతనం చేసిన ఫోన్ అయ్యి ఉంటే అది మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి అండ్ క్రిమినల్ కేసు కూడా రిజిస్టర్ అవుతుంది. సో కాబట్టి కొనే వాళ్ళు కూడా ఆ, జాగ్రత్తలు ఆ, పాటించాలని కోరుకుంటున్నాను. And at the same time public కూడా ఆ, చాలా వరకు మొబైల్ ఫోన్ అంటే యాజ్ పార్ట్ ఆఫ్ బాడీ లాగా ఉంటది. So more than valuation of the phone, దాన్ని ఎంత పే చేశారో దానికంటే దాంట్లో ఉన్న డేటా, మా ఎమోషన్స్, దాని విలువ ఎక్కువ ఉంటది. ఆ, దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎప్పుడు కూడా క్రౌడెడ్ ప్లేసెస్ లో అన్ని కూడా కేర్ఫుల్ గా ఉంటూ మొబైల్స్ ని ప్రొటెక్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్. Thank you.